Audio Jungle.
Sir, మేము విజయవాడ నుంచి వచ్చున్నాం సార్. మాకు ఇక్కడ చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇండియా గవర్నమెంట్ మాకు చాలా టైట్ చేసింది. విజయవాడ నుంచి పంపారే కానీ పంపినప్పటి నుంచి ఈ రోజు ఐదున్నర ఆరు గంటలకు ఫ్లైట్ అని చెప్పారు. ఫ్లైట్ అని చెప్పినా కూడా ఇంతవరకు ఫ్లైట్ లేదు, ఏం లేదు. ఉదయం నాస్తా చేయలేదు. ఇద్దరు ముగ్గురు డయాబెటిక్ పేషెంట్స్ బేహోష్ అయి కూడా పడిపోయారు. వాళ్ళకి నీళ్లు చల్లి ఇది చేసిన తర్వాత కూర్చున్నారు. ఇక్కడ సరిగ్గా మాకు ఎవ్వరు కూడా ట్రీట్ చేయడం లేదు. ఉదయం నుంచి ఆహారము తిప్పలు ఏం లేకుండా చాలా చాలా ఇబ్బందులు పెడుతున్నాము. మా ఇండియా గవర్నమెంట్ విజయవాడ విజయవాడ ఎయిర్లైన్స్ ఏం చేస్తుందో మాకు తెలీదు. మా స్పైస్ జెట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు స్పైస్ జెట్ కు మాకు సంబంధం లేదు. ఇక్కడ వచ్చి గవర్నరు, సౌదీ గవర్నర్ వచ్చి ఏదో వీడియోస్ తీసుకుపోయారు. ఆ గవర్నర్స్ ఆ పబ్లిక్ మాట్లాడుతున్నారు, మీకు మెసేజ్ ఇస్తామని చెప్పారు. మళ్ళా పదకొండు ఇరవైకి ఈ రోజు ఫ్లైట్ అని చెప్పారు. మళ్ళా ఏం చెప్తున్నారంటే ఫ్లైట్ కూడా గ్యారంటీ లేదండి, ఐదు గంటలు కావచ్చు, ఆరు గంటలు కావచ్చు అని చెప్పారు. బోర్డింగ్ పాసెస్ మాత్రం ఇచ్చేశారు సార్. నైట్ ఇచ్చారు boarding passes. Night boarding pass ఇచ్చినా కూడా దానికి సమాధానం లేదు, ఏమీ లేదు. మేము ఆహారం లేకుండా చాలా తిప్పలు పడుతున్నాము. మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఇక్కడ.